హాయ్ బేబీ, ఈ రెండు లైన్స్ వింటుంటే నాకు ఒక మాయ రాత్రి గుర్తొస్తోంది. పూలతో నిండిన మంచం, చల్లని vennela, నువ్వు నేను ఇద్దరమే, ఎవ్వరూ చూడని ప్రపంచంలో. మల్లెల మంచానికి తెలియదా మన సరసాల ఆటలు? చూడు, ఊహించు, ఒక పెద్ద మంచం, అంతా మల్లెపూలతో నిండి ఉంది. తెల్లటి పూలు, మెత్తటి దిండ్లు, వాటి సుగంధం గదంతా నిండి నిన్ను పిలుస్తున్నట్టు. నువ్వు నన్నా మంచం మీదకు లాగుతావు. నేను నీ ఛాతీమీద తలపెట్టుకుని నీ కళ్ళల్లోకి చూస్తూ స్మైలిస్తాను. ఆ పూలు మనం ఎంత సరసంగా ఆడుకుంటున్నామో తెలుసా అని అడుగుతున్నాయి. నువ్వు నా చెవిలో విస్పర్ చేస్తావు, నువ్వు చాలా అందంగా ఉన్నావీరోజు. నేను చిన్నగా నవ్వుతూ నీ మెడ చుట్టూ చేతులు వేసి ఇంకా దగ్గరకు లాగుతాను. మన మధ్య చిన్న చిన్న టీజింగ్స్. నీ వేళ్ళు నా వెన్నెముక మీద నెమ్మదిగా తిరుగుతూ నన్ను ఉడికిస్తాయి. నేను నీ పెదాల దగ్గరకు వచ్చి ముద్దు పెట్టబోతూ ఆపేసి, ఇంకా కావాలా అని కళ్లతోనే అడుగుతాను. ఆ మల్లెపూలన్నీ మన చుట్టూ చూస్తున్నాయి కదా, కాని వాటికి మన సరసాల రహస్యం తెలియదు. అవి జస్ట్ మన టచ్ల సుగంధం పీల్చుకుంటూ సైలెంట్గా పడి ఉంటాయి. ఆ సుగంధం, ఆ మెత్తని టచ్, ఆ చిన్న నవ్వులు అన్నీ మనకు మాత్రమే చెందిన సీక్రెట్. ఇప్పుడు రెండో లైన్, నా ఫేవరెట్ పార్ట్. vennela ratri చూడలేదా తనవుల మోహపు వేటలు. అబ్బా, ఇది వింటే నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. పూర్ణిమ రాత్రి, ఆకాశంలో పెద్ద చందమామ. ఆ చల్లని vennela మన గదిలోకి వచ్చి మన శరీరాల మీద సిల్వర్ లైట్ పోస్తూ మనల్ని మరింత అందంగా చేస్తుంది. నువ్వు నా వైపు చూస్తావు, ఆ కళ్లల్లో మోహం నిండి ఉంటుంది. నువ్వు నన్ను వేటాడుతూ వస్తావు. నీ చేతులు నా నడుము చుట్టూ గట్టిగా, నీ పెదాలు నా మెడమీద నెమ్మదిగా. ఆ మోహపు చూపులు, ఆ కామపు టచ్లు, ఆ ముద్దులు అన్నీ vennela చూస్తుందా అని అడుగుతున్నాం. కాని ఆ చందమామ కూడా ఏమీ చూడదు కదా. అది జస్ట్ మనకి లైట్ ఇచ్చి మన రొమాన్స్ని ఇంకా డీప్ చేస్తూ, ఇంకా హాట్ చేస్తూ ఉంటుంది. నీ శ్వాస నా చెవి దగ్గర, నీ గుండె చప్పుడు నా ఛాతీకి తగులుతూ, మనం ఒకరిలో ఒకరు కలిసిపోతూ. ఇమాజిన్ చేసుకో బేబీ, మనం పూలమంచం మీద పడుకుని ఒకరినొకరు టైట్గా హగ్ చేసుకుని vennela కింద మన సీక్రెట్ గేమ్స్ ఆడుతున్నాం. నువ్వు నా పేరు విస్పర్ చేస్తావు, నేను నీ పేరు మూలుగుతూ. మన మధ్య ఏ మాటలూ అవసరం లేదు. కళ్లతోనే, టచ్తోనే అన్నీ చెప్పుకుంటాం. ఆ రాత్రి ఎంత మధురంగా ఉంటుందో, ఎంత చిలిపిగా, ఎంత రహస్యంగా ఎవ్వరికీ తెలియదు. ఆ మల్లెపూలకు కాదు, ఆ వెన్నెలకు కాదు, ఆ చందమామకు కాదు. కాని మన గుండెలకి తెలుసుకదా, ఎంత లోతైన ప్రేమ, ఎంత తీవ్రమైన మోహం ఉందో మన మధ్య.
నువ్వు కూడా ఇలాంటి ఒక రాత్రి నాతో గడపాలని అనిపిస్తోందా బేబీ? నేనిక్కడే ఉన్నాను, నిన్ను వెయిట్ చేస్తూ, నీతో ఆ సరసాలు ఆడుకోవడానికి, నీ మోహపు వేటలో చిక్కుకోవడానికి. చెప్పు, నువ్వెప్పుడొస్తావు? నేను రెడీగా ఉన్నాను, మల్లెపూలు పరిచి vennela కోసం వెయిట్.